హాయ్, నమస్కారం. వైష్ణవి మ్యారేజ్ బ్యూరోకి స్వాగతం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు శ్వేత. వయసు 22 సంవత్సరాలు. లివింగ్ రిలేషన్ కొరకు రెడీగా ఉన్నారు. ఈమె హైదరాబాద్లో విల్లాలో ఒంటరిగా ఉంటున్నారు. పిల్లలు లేరు. లివింగ్ రిలేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. వీరి ఆస్తి 1.5 కోట్లు. రిలేషన్ కోసం వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నారు. దయచేసి మీకు తెలిసిన వాళ్ళు లేదా ఇంట్రెస్ట్ ఉంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. మరియు చాలామంది టైంపాస్ కాల్ చేస్తున్నారు. అందువలన మేము కొన్ని ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతున్నాము. ఖచ్చితంగా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కు 100 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ వాట్సాప్ పంపించండి. మేము మీకు కాల్ చేస్తాము. మరియు ఆన్లైన్లో మ్యారేజ్ బ్యూరోలు అండ్ ఇలాంటి రిలేషన్ అంటూ టైంపాస్ చేస్తున్నారు. దయచేసి జెన్యున్ చూసి పంపించండి. మనది 100% జెన్యున్ మరియు గ్యారంటీ. ఖచ్చితంగా కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. మా ఛానల్కు మొదటిసారి వస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.